హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి పట్టించిన కారం అండి. అంటే మనము కూరలోకి వాడుకుంటాం కదా, మసాలా కారం అంటారు. అదే దినుసులన్నీ, ధనియాలు, తర్వాత పసుపు కొమ్ములు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత ఆముదపు గింజలు, ఇవన్నీ వేసి పట్టించిన కారం అన్నమాట. ఎండుమిరపకాయలు. అయితే ఈ కారాన్ని మనం పట్టించిన వెంటనే స్టోర్ చేసుకోకూడదు. ఎందుకు అంటే ఈ వేడి మీద మనం తీసుకొచ్చినప్పుడు ఒకసారి పట్టుకొని చూడండి, చాలా వేడిగా ఉంటుంది. అంటే ఈ మిషనరీలో ఉంచి తీసినప్పుడు చాలా వేడిగా ఉంటుంది అన్నమాట. అందువల్ల మనం ఏం చేయాలంటే ఒక పూట ఇలాగా మూత, అంటే పూర్తి స్థాయిలో మూత లేకుండా కాకుండా కొంచెం గాలి బయటికి వెళ్ళేటట్టు, ఆ వేడంతా బయటికి వెళ్ళేటట్టుగా మనము ఇలా ఇలా పెట్టుకోవాలి. జస్ట్ కొంచెం మనకి గాలి బయటికి పోయేటట్లుగా మనం ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ పూర్తి స్థాయిలో తీసామంటే ఏదైనా దుమ్ము అట్లా పడుతుంది. అందువల్ల వచ్చేసి మనం ఇలా ఒక పూట అంతా లేదంటే ఒక రోజంతా ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా వేడి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం దీన్ని తీసుకొని కారాన్ని స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వచ్చేసి కారమే షేడ్ వస్తుంది, కా కలర్ మారినట్లుగా. అయితే నేనేం చేస్తానంటే ఒక పావు కిలో తీసుకుంటాను విడిగా, ఒక డబ్బాలోకి తీసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదండి, ఈ విధంగా పొట్టు అంటే ఇలా పొట్టుతోనే నేనైతే అందులో బాగా మిక్సీకి పట్టించేస్తాను అన్నమాట. మళ్ళీ అప్పుడు ఏంటంటే మనకి ఇంట్లో వాడుకోవడానికి డైలీకి యూస్కి బాగుంటుంది. ఈ పొట్టు చాలామంది తీసేస్తారు, ఎందుకంటే ఈ పొట్టులో బీ కాంప్లెక్స్ ఉంది కాబట్టి నేనైతే అలాగే ఉంచేసాను. ఒక పావు కిలో తీసుకొని ఇవి ఇవి వేసేసుకొని బాగా మిక్సీకి వేసేసుకుంటాను అన్నమాట. ఆ మిశ్రమం తీసి వేరే వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఈ మిగిలిన కారం మాత్రం వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. మరలా ఈ పావు కిలో కారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కారం తీసుకొని మళ్ళీ ఇలాగ కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని మళ్ళీ నేను వాటిల్లో కలుపుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో కాబట్టి మనం ఏంటంటే తీసుకొచ్చిన కారాన్ని వెంటనే స్టోర్ చేసుకోకూడదు. లేకపోతే ఎందుకంటే ఆ వేడి మొత్తం పోలేదనుకోండి బయటికి, ఇంకా బాగా పాడైపోద్ది. తడి తడిగా ఉండి కొన్నాళ్ళకి ఒక నెల నెల పదిహేను రోజుల కల్లా పాడైపోద్ది. అందుకని మనం ఒక పూటల్లా ఆర ఆరనిచ్చామంటే ఆ గాలి బయటికి పోయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనము కారం అనేది ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఓకే అండి, అందరికీ బాయ్.